ఎట్లా వస్తున్నాయి అనేది గమనించండి. ప్రభుత్వాలు ఇవన్నీ పట్టించుకోవడం లే. అందరూ రైతు కుటుంబాల నుంచే రాజకీయాలలోకి వచ్చింటారు, మంత్రులు అయింటారు, ముఖ్యమంత్రులు అయింటారు, ప్రధానమంత్రులు అయింటారు. కాబట్టి దాని అధికారంలో ఉన్న రైతులు, ప్రతి ఒక్క రైతులు, ఆడవారు కానీ నుంచి వస్తుందండి బెడ్ కాఫీ ఎందుకంటే ఈ ఆలోచన ఉందా? ఎవరు ఆలోచించడం లే కూడా. కానీ వ్యాపారస్తులు అదే మాదిరిగా ఉంటారు వ్యాపారంలోనే. ఈ వ్యాపారం గిట్టుబాటు కాకపోతే ఇంకొక దానికి మారుతారు, ఇంకొకటి కాకపోతే ఇంకొక దానికి. ధర్మం నేను చెప్తాను. ఒక 1000 మంది అరికత్తకు పోతారు, అయ్యో ఏదో చెప్తుంటాడు అనుకుంటారు, చూస్తుంటారు, అది అయిపోయేదానికి అక్కడనే ఏంటంటారు. గేటు దాడి మనుషులు లేరు కాబట్టి వెంటనే తహసీల్దార్ దగ్గరికి పోయి, ఆఫీస్ పోయి తహసీల్దార్ను గొంతు కోసి తీసుకొని వచ్చి ఎలాగట్టినారు కానీ తృప్తిపడతాను. స్వాతంత్ర ఉద్యమాలు జరిగినవి. ఉయ్యాలవాడ నరసింహారెడ్డి సినిమా చూసింటారు. సినిమా
ఊరికి ముందుకు పోతే ఏమో సార్, తలకాయలు తప్ప.
వచ్చిన తర్వాత రైతుల గురించి, గ్రామీణ ప్రాంతాలలో నివసించే రైతులు వారి పంటల విధానాన్ని గురించి ఆయన ప్రత్యక్షంగా తెలుసుకొని రైతులకు అన్ని విధాల అన్యాయం జరుగుతుంది, రైతుకు ఏదో ఒక రకమైన న్యాయం చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో ఇప్పుడు కందుల కొనుగోలు పెట్టినారు. మళ్ళా త్వరలో శనగల కొనుగోలు కేంద్రం కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. బజార్లో మార్కెట్ వేతలు దళారులు రైతు దగ్గర తగ్గించుకొని తీసుకొని పోయి వాళ్ళు మార్కెట్లో ఎక్కువ ధరకు అమ్ముకోవడము, వ్యాపారస్తులు మా దగ్గర తక్కువ ధరకు తీసుకొని వాళ్ళు ఎక్కువగా లాభాల కోసం ఎక్కువగా వ్యాపారం చేసుకునే దాంట్లో గ్రామీణ ప్రాంతాల్లో రైతులందరూ రైతుల దగ్గర తగ్గించి 100 కేజీలకు 103 కేజీలు వేసుకుంటున్నారు, 50 కేజీలకు 52 కేజీలు వేసుకుంటున్నారు అనే ఒక ప్రభుత్వ ఉద్దేశంతో సక్రమమైన కొలతలు ఉండాలా, గిట్టుబాటు ధర కల్పించాలని ప్రభుత్వం కందులకు మద్దతు ధర ప్రకటించి కొనుగోలు కేంద్రాన్ని ఏర్పాటు చేసినాం. ఈరోజు మనం అందరము ఈ కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించుకోవడం జరిగింది. భవిష్యత్తులో రైతులందరూ కూడా గిట్టుబాటు ధరల కోసం మనం ఇంకా నేనైతే తప్పకుండా రైతు పక్షాన పోరాడతాను. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చినాడు. వాళ్ళ తల్లిదండ్రులకు కూడా భూమి వ్యవసాయదారుల కుటుంబం నారావారిపల్లిలో. ఆయన చిన్నప్పటి నుంచి కూడా కొంత వ్యవసాయం అంటే తెలుసు కాబట్టి రైతులకు ఏదో ఒక రకంగా మేలు చేయాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈ మద్దతు ధర పెట్టి కందులు కొనుగోలు కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రైతులందరూ ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా రైతులకందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను.